Hello guys, good evening all of you. ఈరోజు టాపిక్లో ఈరోజు ఈ వీడియో క్రియేషన్ కారణం ఏంటంటే UPI గురించి. అదేనండి UPI, unified payment interface అనమాట. ఇది మనకి గూగుల్లో కానీ ఫోన్పేలో కానీ జరుగుతుంది అనమాట. ఇందులో ఈ UPI సంబంధించి రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ అనేది కొన్ని కొత్త రూల్స్ తెచ్చిందనమాట. కొత్త రూల్స్ అవి ఏంటంటే, మనం డైలీ ట్రాన్సాక్షన్ చేసుకున్న తర్వాత చెక్ చేసుకుంటాం కదా డేటా ఎంత ఉందండి. అలా ఈసారి పెర్ డే 30 టైమ్స్ మనం బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు అనమాట. సారీ, 30 కాదు, 50 టైమ్స్ పర్ డే మనం 50 టైమ్స్ని బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, అదేవిధంగా ఇంకో రూల్ ఏంటంటే, ఇప్పుడు కొన్ని కొన్ని ఆటో పే ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. అంటే ఏంటంటే, ఇప్పుడు మనకి ముత్తూట్ ఫైనాన్స్లో కానీ, అలాగే కొన్ని కొన్ని వాటిల్లో మనం మ్యూచువల్ ఫండ్స్లో కానీ మనం ఏంటి మనం ఇన్వెస్ట్ చేసి ఉంటాం అనమాట. సో అలాగా ఇన్వెస్ట్ చేసే మనీ అనేది ఆటోమేటిక్గా ప్రతి మంత్ ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే మనకి మన పర్మిషన్ లేకుండా ఆటోపే పెట్టేస్తే కనుక ఎవ్రీ మంత్ లేదా ఎవ్రీ డే ఆటోమేటిక్గా ట్రాన్సాక్షన్ జరుగుతుంటాయి అనమాట. సో అలాగా అది కూడా. సో ఇప్పటి నుంచి ఈ ఫ్లెక్సిబిలిటీ అనేది మార్నింగ్ 10:30 లోపు, సారీ 10 లోపు, అదేవిధంగా ఈవినింగ్ నైట్ 9:30 తర్వాత మాత్రమే. ఓకే, సో ఈ ఆటోపే ట్రాన్సాక్షన్స్ అనేవి ఈ రోజుల్లో ఈ టైమ్స్లో మాత్రం జరుగుతుంది అనమాట. ఇంకో కొత్త రూల్ ఏంటంటే, ప్రతి ట్రాన్సాక్షన్ తర్వాత కూడా మనకి ఆటోమేటిక్గా మన అమౌంట్ చెక్, మన అకౌంట్లో ఇంకెంత బ్యాలెన్స్ మిగిలింది అని కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఆటోమేటిక్గా చూపిస్తుంది అనమాట. అదేవిధంగా పెండింగ్ ట్రాన్సాక్షన్స్, మీరు ఏదైనా ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్లో ఆర్డర్ పెట్టినప్పుడు ఒకవేళ సర్వర్ బిజీ అయ్యి సర్వర్ ట్రాఫిక్ వల్ల ఏదైనా ట్రాన్సాక్షన్స్ అన్ని కంప్లీట్ అవ్వకుండా పెండింగ్ అయిపోయింది అనుకోండి, అది కూడా మనకి ఆ పెండింగ్ అయ్యిందా, ఆ పెండింగ్ ట్రాన్సాక్షన్ కంప్లీట్ అయ్యిందా లేదా అనేది మనం per day 3 times check చేసుకోవచ్చు అనమాట. సో ఇవి ఇలా ఈ 5-6 కొత్త నియమాలు తెచ్చిందనమాట. ఈ 5-6 కొత్త నియమాలు అనేవి మనకి రేపు ఆగస్ట్ 1 నుంచి, ఆగస్ట్ 1, 2025 నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట ఈ కొత్త సర్వీస్ అనేవి. సో అది గాయస్ ఈరోజు వీడియో. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you guys, bye.